యుగసార్ ఆనంద్ అంబానీ హిమాలయాల్లోని కేదార్నాథ్ ఆలయాన్ని దర్శించాలని నిర్ణయించాడు. ఈ విషయాన్ని ముఖేష్ అంబానీకి చెప్పినప్పుడు అతను, చాలా మంచి విషయం, నీకోసం నేను హెలికాప్టర్ సిద్ధం చేస్తాను అన్నాడు. కాని ఆనంద్ అంబానీ, లేదు, ఈసారి నేను ప్రభుత్వ టౌన్ బస్సులోనే ప్రయాణిస్తాను అన్నాడు. అతని నమ్మకం ఏమిటంటే, దేవుని ఇంట్లో ఎవరూ పేదవాడు లేదా ధనవంతుడు కాదు, అందరూ సమానం. ఇలా చెప్పి అతను కేదార్నాథ్ యాత్రకు బయలుదేరాడు. అతని బస్సు హరితవనాలతో కూడిన పర్వత మార్గాలను దాటుకుంటూ వెళుతోంది. అకస్మాత్తుగా అక్కడ భారీ గాలి, వర్షం మొదలైంది మరియు హిమపాతం కూడా జరిగింది. ఆనంద్ అంబానీ యాత్ర అంతా దేవుని నామాన్ని జపిస్తూ ఉన్నాడు మరియు బస్సు ముందుకు సాగింది. అకస్మాత్తుగా ఎక్కడి నుండో ఒక పెద్ద నీటి ప్రవాహం వచ్చింది. బస్సు ఒక పెద్ద కొండ నుండి కిందకు పడే స్థితిలో ఉంది మరియు ఒక లోయలో చిక్కుకుంది. ఈ విషయం వార్తల ద్వారా ముఖేష్ అంబానీకి తెలిసినప్పుడు అతను, నా కొడుకు కోసం నేను ఈ వరద నీటి కంటే ఎక్కువ డబ్బు ఖర్చు చేస్తాను అన్నాడు. ముఖేష్ అంబానీ హెలికాప్టర్లు ఆనంద్ను వెతకటానికి బయలుదేరాయి. కానీ ఎంత వెతికినా అతన్ని కనుగొనలేకపోయాయి. 2 రోజులు గడిచినా ఆనంద్ ఆచూకీ లభించలేదు. 2 రోజుల తర్వాత అకస్మాత్తుగా ముఖేష్ అంబానీ చూసినప్పుడు ఆనంద్ నడుచుకుంటూ వస్తున్నాడు. అతను చాలా సంతోషించాడు. అదే సమయంలో చాలా ఆశ్చర్యపోయాడు. ఆ లోయ మరియు వరద నుండి ఆనంద్ అంబానీ ఎలా తిరిగి వచ్చాడు? ముఖేష్ అంబానీ హెలికాప్టర్లు కూడా అతన్ని కనుగొనలేకపోయాయి. ఆనంద్ వివరించాడు, బస్సులో అతను స్పృహ కోల్పోయాడని మరియు కళ్ళు తెరిచినప్పుడు ఆలయం లోపల ఉన్నాడని చెప్పాడు. ఇది విన్న వెంటనే ముఖేష్ అంబానీ కూడా ఒక టౌన్ బస్సులో కేదార్నాథ్కు ప్రయాణించాడు.